ప్రియులారా, ప్రార్థన, పరిశుద్ధ గ్రంథ ధ్యానం ఈ రెండింటిలో ఏది ప్రాముఖ్యమైనది అంటే ఉచ్ఛ్వాస, నిశ్వాస ఈ రెండింటిలో ఏది ప్రాముఖ్యమైనది? ఏది ఆగిపోయినా కానీ భౌతిక జీవితం ముగిసిపోతుంది కదా. అట్లనే ప్రార్థన, పరిశుద్ధ గ్రంథ ధ్యానం రెండూ ప్రాముఖ్యమైనవే. ఏది ఆగినా ఆత్మీయ జీవితం ముగిసిపోతుంది. ప్రార్థన అంటే ఏంటి? హెచ్డబ్ల్యూ ఫ్రాస్ట్ అంటారు, యేసుక్రీస్తు ద్వారా పరిశుద్ధాత్మ శక్తితో తండ్రికి ఆపాదించే ఆరాధన. అవును, ప్రార్థనా సమయం దేవుని సహాయమును అభ్యర్థించే సమయం. ప్రార్థనా సమయం దేవునితో సంభాషించే సమయం. ప్రార్థన అంటే మనం మాట్లాడుతున్నప్పుడు ఆయన వినే సమయం. ప్రార్థన అంటే దేవుని కృపను బట్టి ఆయనను స్తుతించే సమయం. ప్రార్థన అంటే ఆయన ఏమయ్యున్నాడో గుర్తెరిగి ఆరాధించే సమయం. ప్రార్థన అంటే మన హృదయాలను దేవుని సన్నిధిలో కృమ్మరించే సమయం. ప్రార్థన అంటే దేవుని మార్గదర్శకత్వం కోసం ఎదురు చూచే సమయం. ప్రార్థన అంటే మన పాపముల నిమిత్తం క్షమాపణ అడిగే సమయం. ప్రార్థన అంటే మన అవసరతలను దేవునికి తెలియజేసే సమయం. ప్రార్థన అంటే ఇతరుల అక్కరల నిమిత్తం విజ్ఞాపన చేసే సమయం. ప్రార్థన అంటే దేవునితో నిబంధన చేసే సమయం. ప్రార్థన అంటే దేవుని చిత్తం కోసం ఎదురు చూచే సమయం. ప్రార్థన అంటే దేవునితో సాన్నిహిత్యాన్ని పెంపొందించే సమయం. ప్రార్థన అంటే సాతాను వాడిగల బాణాలను ఎదుర్కోవడానికి శక్తిని పొందే సమయం. అయితే ప్రియులారా, ప్రార్థించటం వలన పొందే విజయాలేంటి? ప్రార్థన అసాధ్యాలను సుసాధ్యం చేస్తుంది. ప్రార్థన జ్ఞానమునిచ్చి దేవునితో ఆధ్యాత్మిక సంబంధాన్ని, సహవాసాన్ని నెలకొల్పుతుంది. ప్రార్థన బంధకాల నుండి విడిపిస్తుంది. ప్రార్థన శత్రువులను సహితం మిత్రులనుగా చేస్తుంది. ప్రార్థన బలహీనులకు బలాన్నిస్తుంది. ప్రార్థన నెమ్మది లేని వారికి నెమ్మదినిస్తుంది. ప్రార్థన కృంగిన జీవితాలను లేవనెత్తుతుంది. ప్రార్థన సింహపు నోళ్లను మూయిస్తుంది. ప్రార్థన అగ్నిగుండాలను ఆహ్లాదంగా మార్చగలుగుతుంది. ప్రార్థన సృష్టిని సహితం శాసించగలుగుతుంది. ప్రార్థన సంకెళ్లను తెంపేస్తుంది. ప్రార్థన చట్టాలను మార్చేస్తుంది. ప్రార్థన ప్రశ్నకు సమాధానమవుతుంది. ప్రార్థన సమస్యకు పరిష్కారం అవుతుంది. కన్నీటి ప్రార్థన కన్నీటిని తుడిచేస్తుంది. ప్రార్థన పాపపు గోడలను పగలగొడుతుంది. ప్రార్థన పరిశుద్ధతలోనికి నడిపిస్తుంది. ప్రార్థన నిత్య రాజ్యానికి నిన్ను చేర్చగలుగుతుంది.
ఒక్క మాటలో చెప్పాలంటే నీ ప్రతి విధమైన సమస్యకు, నీ ప్రతి విధమైన ప్రశ్నకు, నీ ప్రతి విధమైన ఆలోచనకు పరిష్కారం ప్రార్థన. అయితే ప్రియులారా, ప్రార్థన పాపం చెయ్యకుండా ఆపుతుంది, అట్లానే పాపం ప్రార్థన చెయ్యకుండా ఆపుతుంది అంటారు జాన్ బన్యన్ గారు. అందుచే అపొస్తలుడైన పౌలు గారు కొలస్సీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము రెండవ వచనం ప్రకారంగా పాపమునకు దూరంగా ఉంటూ ప్రార్థన యందు నిలకడగా ఉండి కృతజ్ఞత గలవారై దాని యందు మెలకువగా ఉంటూ ఎడతెగక ప్రార్థించుదాము. అయితే ప్రియులారా, ఏ సమయంలో మనం ప్రార్థించాలి? ప్రార్థించడానికి ఒక సమయం అంటూ ఏది అవసరం లేదు. యేసు ప్రభు వారు, దావీదు గారు ప్రాతకాలంలో ప్రార్థించారు. పేతురు గారు, దానియేలు గారు మధ్యాహ్న సమయంలో ప్రార్థించారు. యేసు ప్రభువు, దావీదు గారు సాయంకాల సమయంలో కూడా ప్రార్థించారు. విలాపవాక్యముల గ్రంథము రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం ప్రకారంగా రేయి మొదటి జామున లేచి ప్రార్థించమని చెప్పి లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. ప్రభు అయిన యేసుక్రీస్తు రాత్రంతా కూడా ప్రార్థనలో గడిపిన అనుభవం ఉంది. ఎడతెగక మనము ప్రార్థించాలి. ప్రియులరా, ఎట్టి భంగిమతో ప్రార్థించావు అన్నది ముఖ్యం కాదు, కానీ నీ హృదయము దేవునికి ఎంత సమీపంగా ఉన్నదన్నది ముఖ్యము. సజీవ యాగముగా నీ శరీరాన్ని ప్రభువుకు సమర్పించి ప్రార్థించి చూడు. నేరుగా ఆ ప్రార్థన పరలోకపు గవిని చేరుతుంది. తిరుగులేని సమాధానాన్ని తీసుకుని వస్తుంది. నీ జీవితం అంతా సమాధానమే. ప్రార్థించి చూడు, ప్రతిఫలాన్ని తప్పక పొందుతావు. అతి కృప ధన్యత ప్రభు నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్.